10 నిమిషాల్లో వదిన పిచ్చాసుపత్రికి వెళ్ళిపోతుంది, తలుచుకుంటుంటేనే ఎంతో సంతోషంగా ఉందో అని నిషి అంటుంటే, నాకైతే తీన్మార్ డ్యాన్స్ చేయాలని ఉంది అని కాచి అంటుంది. అక్క వెళ్ళగానే జగదాత్రి కేదార్లని ఇంట్లో నుంచి బయటికి గెంటేద్దాం అని యువరాజ్ అంటే, ఒక్కసారి వదిన బయట అడుగు పెట్టగానే పాత నిషిని ఆ జగదాత్రికి పరిచయం చేసి బయటికి ఎలా పంపిస్తానో చూడు యువరాజ్ అని నిషి అంటూ ఉంటుంది. కౌశికి చాలా బాధపడుతూ గదిలో కూర్చొని ఉంటే కౌశికిని చూస్తూ సుధాకర్ చాలా బాధపడుతూ నిలబడి ఉంటాడు. అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చిన వెహికల్ సౌండ్ హారన్ వినబడడంతో, కేదారస్వామి నీపైనే భారం వేసి ఈ ఒక్క తప్పు చేస్తున్నాము, ఏదో ఒక విధంగా నువ్వే గట్టెక్కించాలి, తప్పని చూడకు, నువ్వే గట్టెక్కించు కేదారస్వామి అని వైజయంతి వేడుకుంటూ ఉంటుంది. నేను వెళ్ళి వదినని తీసుకువస్తాను అని నిషి కౌశికి దగ్గరికి వచ్చి వదిన వ్యాన్ వచ్చింది అని చెప్తూ ఉంటే కౌశికి ఏడుస్తూ బయటికి వస్తుంది. కీర్తి చాలా బాధగా కౌశికి వైపు చూస్తూ ఉంటే, బాబాయ్ కీర్తిని బాగా జాగ్రత్తగా చూసుకో, ఈ పరిస్థితుల్లో కీర్తి నన్ను చూడటం కరెక్ట్ కాదు, ఇక్కడే ఉండండి బాబాయ్ మీరు, నేను వెళ్తాను అని కౌశికి అంటుంది. ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని కీర్తి సైగలతో అడుగుతూ ఉంటే, అమ్మ ఊరికి వెళ్తోంది, నువ్వు ఏదైనా ఉంటే బాబాయ్ దగ్గర కేదార్ జగదాత్రి మాట వింటూ ఉండాలి అని కౌశికి చెప్తూ ఉంటే, ఇంట్లో ఇంతమంది ఉంటే ఆ అనామకుల పేర్లు చెప్తోంది చూసావా అత్తయ్య అని నిషి మెల్లగా చెప్తూ ఉంటుంది వైజయంతితో. అమ్మ కౌశికి ఇంకొకసారి ఆలోచించు, నువ్వు ఇలా వెళ్ళకమ్మా, ఏదో ఒకటి చేద్దాంలే, ఇంట్లోనే ఉండమ్మా అని సుధాకర్ అంటూ ఉంటే, ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నారు, ఇంట్లో ఉండి అక్క ఏం చేస్తుంది, అక్కని నేను ఆ స్థాయిలో చూశాను, ఇప్పుడు ఈ విధంగా చూడలేక చచ్చిపోతున్నాను, నా వల్ల కాదు నాన్న, కాబట్టి అక్క వెళ్ళాల్సిందే అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఒకవేళ వదినని చూస్తూ మీరు ఉండగలరేమో కానీ ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకుని మేమైతే ఉండలేము అని నిషి చెప్తూ ఉంటుంది. అది కాదు అని సుధాకర్ అంటూ ఉంటే, బాబాయ్ ప్లీజ్ నేను కూడా ఇక్కడ ఉండలేనులే అని కౌశికి ఏడుస్తూ బయటికి వస్తుంది. వదిన మీరేమీ బాధపడకండి, నేను యువరాజ్ రోజు మిమ్మల్ని చూడటానికి వస్తాము అని నిషి అంటే, రోజు నేను ఇంటి దగ్గర వండి మరీ తీసుకొస్తానమ్మి, నువ్వేమీ బెంగ పెట్టుకోకు అని వైజయంతి చెప్తుంది. ఇదంతా నీ మంచి కోసమే అక్క, బాధపడకు అని కాచి అంటుంది. డాక్టర్ తీసుకువెళ్ళండి, మేము హాస్పిటల్కి వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తాము అని యువరాజ్ చెప్తాడు. అలాగే సార్, సిస్టర్స్ అవన్నీ తీసుకొచ్చి వ్యాన్ ఎక్కించండి అని డాక్టర్ చెప్తాడు. అప్పుడే రండి మేడం అని ఇద్దరు సిస్టర్స్ కూడా కౌశికిని పట్టుకొని వ్యాన్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. ఇక కౌశికిని వ్యాన్ ఎక్కిస్తూ ఉంటే కీర్తి పాప ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ కార్లో అక్కడికి వచ్చి, ఏం చేస్తున్నారు, మా వదినని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, ముందు ఆ చేతులు వదలండి అని దాత్రి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మీకే చెప్తున్నది వినపడట్లేదా అని దాత్రి మళ్ళీ అడగడంతో సిస్టర్స్ కౌశికి చేతుల్ని వదిలి పక్కకు వచ్చేస్తారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, వదినకి బాగోలేదనే కదా పిచ్చాసుపత్రికి పంపిస్తున్నది అని నిషి అంటుంది. అసలు ఎవరు పిచ్చోళ్ళు, ఈ ఇంట్లో పిచ్చి పట్టి తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అసలు వాళ్ళని ఈ ఇంటి నుంచి పంపించేయాల్సింది. నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకొని వదినని ఎందుకు పంపిస్తున్నారు, ఏంటి మీకంటే పెద్ద పిచ్చోళ్ళు ఉన్నారా అని దాత్రి అరుస్తూ ఉంటే, ఏయ్ ఎవరినే పిచ్చోళ్ళని మాట్లాడుతున్నావు నిన్ను అంటూ నిషి దాత్రిని కొట్టడానికి చెయ్యి లేపుతుంది. చెయ్యి లేపగానే దాత్రి నిషి చేయి అడ్డు పట్టుకొని విసిరి కొడుతుంది. డాక్టర్ గారు ఇక్కడ ఎవరు ఎవరిని పిచ్చాసుపత్రికి తీసుకువెళ్ళనవసరం లేదు, ఇక మీరు బయలుదేరండి అని కేదార్ అంటే, ఎవర్రా నువ్వు పంపించేయడానికి నీకేం హక్కు ఉంది అని అక్కని పంపించేయాల్సిందే అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. చూడు యువరాజ్, నాకు వస్తున్న కోపానికి నేను కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు గొడవలు పడే సమయం కాదు, ముందు లోపలికి వెళ్ళు అని నువ్వు చేసిన పని నాకు అర్థమైపోయింది అని కేదార్ అరుస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తావు, కొడతావా, కొట్టు చూద్దాం అని యువరాజ్ ముందు ముందుకు వస్తూ ఉంటే, నువ్వు ఆగరా అబ్బోడా, చూస్తూ ఉంటే ఈ మొగుడు పెళ్ళాలకు కూడా పిచ్చి పట్టినట్టు ఉంది అని వైజయంతి అంటుంది. డాక్టర్ మీరు బయలుదేరి వెళ్ళొచ్చు అని దాత్రి చెప్పడంతో ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏయ్ అసలు ఏం చేస్తున్నావే నువ్వు, వదినకి పిచ్చి పట్టిందని తెలుసు కదా అని నిషి అంటూ ఉంటే, చూడు నిషి, ఇంకొకసారి అక్కకు పిచ్చి పట్టిందన్న మాట మాట్లాడావంటే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ సరే, మీ అక్కగారి సత్ప్రవర్తనని మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, మొన్నేమో కారులో పరంధామయ్య మామయ్య తీసుకువెళ్ళి చంపాలని చూశాడని చెప్పింది, ఇప్పుడేమో అత్తయ్య బర్త్డే ఫంక్షన్ని సర్వనాశనం చేసేసింది, ఇలాగే వదిలేస్తే మామయ్య ప్రాణాలు కూడా తీసేస్తుంది, ఇంకా ఈ పిచ్చి పట్టిన మనిషిని ఇంట్లోనే పెట్టుకోవాలా అని నిషి అంటూ ఉంటుంది. అసలు పంతానికి పోయి ఎంత పని చేస్తున్నారు నిషి, యువరాజ్ నువ్వు కూడానా, అసలు మీకు ఇలా చెయ్యాలని ఎలా అనిపిస్తోంది అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అమ్మో కొంపతీసి ఈ అమ్మకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటే మేమిద్దరం ఏదో తప్పు చేసినట్లు తెగ మాట్లాడేస్తున్నారు, మీ మొగుడు పిల్లలు మేమేం చేశాము అని నిషి అంటే, అవును చెప్పండి అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. అసలు నాకు మొత్తం నిజం తెలిసిపోయింది, నేను ఇది చెప్పకూడదు అనుకున్నాను కానీ మీరే చెప్పేలా చేస్తున్నారు అని అన్నయ్య అని దాత్రి పిలుస్తూ ఉంటే అప్పుడే సురేష్ కారు దిగడంతో ఇప్పుడు ఇతనెందుకు వస్తున్నాడు అని నిషి షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే సురేష్ కారులో నుంచి బాలరాజుని చేయి పట్టుకొని లాక్కు వస్తూ ఉంటాడు. మామయ్య మామయ్య అని కౌశికి టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటే నిషి యువరాజ్ వైజయంతి నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. జగదాత్రి మామయ్య మామయ్య అని కౌశికి చెప్తూ ఉంటే చనిపోయిన పరంధామయ్య ప్రాణాలతో ఎలా తిరిగి వచ్చాడు అని సుధాకర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. జగదాత్రి ఇదన్ని రోజులు నేను చెప్పింది నిజమే కదా, చెప్పు జగదాత్రి నిజమే కదా అని కౌశికి అంటూ ఉంటుంది. నిజమే వదిన అని దాత్రి చెప్తుంది. అసలు చనిపోయిన అతను తిరిగి రావటం ఎలా సాధ్యమని సుధాకర్ అడుగుతూ ఉంటే ఇతను పరంధామయ్య గారు కాదు, పరంధామయ్య తమ్ముడు బాలరాజు అని కేదార్ చెప్తే ఇద్దరు కవల పిల్లలు అవటం వల్ల ఇదిగో ఇలా సేమ్ ఒకేలా ఉన్నారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. జరిగిందేంటో అతనే నిజం చెప్తాడు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అప్పుడు యువరాజ్ నిజం చెప్పొద్దు అంటూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటాడు. బాబాయ్ ఇప్పటికైనా నిజం చెప్పు బాబాయ్, ఇంతవరకు కౌశికిని నువ్వు ఇలా ఇబ్బంది పెట్టినందుకు నాకే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది, నీ ప్రాణాలు తీసేస్తాను, నిజం చెప్తావా లేదా అని సురేష్ అంటూ ఉంటాడు.
చెప్తాను, నేను నిజం చెప్తాను. ఇన్ని రోజులు పరంధామయ్యలాగా కౌశికిని భయపెట్టింది నేనే. ఇప్పుడు కూడా మీ అందరినీ చంపేస్తానని చెప్పి కేకులో విషం కలిపి వేరొక కేకుని మీ ముందుకు పంపించింది కూడా నేనే. కౌశికిని పిచ్చిదాన్ని చేయాలని నేనే ఇలా చేశాను అని బాలరాజు చెప్తూ ఉంటే, నేను మీకు ఏం అన్యాయం చేశానని నన్ను పిచ్చి ఆసుపత్రికి పంపించాలని ఇలా చేశారు చెప్పండి, నేనేం అన్యాయం చేశాను చెప్పండి అని కౌశికి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. చెప్తాను, యువరాజు నిషి డబ్బులు ఇచ్చి చేయమన్నందువల్లే నేను ఇలా చేశాను అని బాలరాజు నిజం చెప్పేయడంతో యువరాజ్ నిషి చాలా టెన్షన్ పడుతూ తలదించుకుంటూ ఉంటారు. నేను జైల్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చి మీరు ఇలా చేస్తే పైసలు కూడా ఇస్తామని చెప్పారు. నా పైన ఉన్న కేసులన్నీ కూడా కొట్టేసేలా చేస్తామని చెప్పారు. అందుకే నేను ఇలా చేశాను అని బాలరాజు చెప్తాడు. లేదు, వీడు అబద్ధం చెప్తున్నాడు, మమ్మల్ని ఇరికించడానికే ఇలా చేస్తున్నాడు, లేకపోతే ఇదంతా దాత్రి కేదారే చేసేసి మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నారు అని యువరాజ్ అంటూ ఉంటాడు. అవునా, మేమిద్దరము ఇదంతా చేశామా? మరి ఇవేంటి యువరాజ్, ఇతన్ని పెరోల్ మీద నువ్వే బయటికి తీసుకువచ్చావు. నువ్వు జైలుకు వెళ్ళి కలిసినప్పుడు ఇదిగో నీ ఎంట్రీస్, ఇదిగో ఇతన్ని పెరోల్ మీద నువ్వే బయటికి తీసుకువచ్చావు, ఇదిగో ఈ సాక్ష్యం కూడా పేపర్స్ చూడు, ఇంకా ఇవి కూడా ఈ సాక్ష్యాలు కూడా చాలవనుకుంటే నిషి కాల్ హిస్టరీని చెక్ చేయండి, ఎన్నిసార్లు నిషి ఈ బాలరాజుతో ఫోన్లో మాట్లాడిందో మొత్తం డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి, చాలా ఈ ప్రూఫ్లు అని దాత్రి చెప్పడంతో ఇక కౌశికి చాలా షాకింగ్గా కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే, జగదాత్రి నేను ఈ బాలరాజు బాబాయిని పోలీసులకి అప్పచెప్పి వస్తాను అని సురేష్ చెప్తూ ఉంటే అలాగే అన్నయ్య అని దాత్రి అంటుంది. సురేష్ అతన్ని తీసుకువెళ్తూ ఉంటాడు. బాలరాజుని తీసుకువెళ్ళగానే కౌశికి ఒక్కసారిగా ఎందుకు యువరాజ్ ఇలా చేశావు అని కౌశికి యువరాజ్ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఇక లోపలికి తీసుకువచ్చి యువరాజ్ని సోఫాలో నెట్టేస్తుంది. అయినా కూడా కౌశికి వదలకుండా యువరాజ్ చెంపల్ని పగలగొడుతూనే ఉంటుంది. వదిన ఆగండి ఆగండి అని నిషి అడ్డు రావడంతో కౌశికి నిషి చెంప కూడా పగలగొడుతుంది. ఎందుకు నన్ను పిచ్చాసుపత్రికి పంపించాలని ఎందుకు ఇలా చేశావు చెప్పు చెప్పు అంటూ అలా కౌశికి చాలాసార్లు అడుగుతూ చెంపలు పగలగొడుతూనే ఉంటుంది. నిషిని కూడా కొట్టడంతో ఇక ఈసారి వైజయంతి అమ్మి కౌశికి కొట్టకమ్మి కొట్టకమ్మి అని బతిలాడుతూ ఉంటుంది. నేను మీకు ఏం అన్యాయం చేశానని ఇలా చేశారు చెప్పు అని కొడుతూ ఉంటే, ఆగమ్మి ఒక్కసారి నేను చెప్పేది వినమ్మి, ఇదంతా యువరాజు నిషి ఏ తప్పు చేయలేదు, జగదాత్రి కేదార్లు చేస్తున్న కుట్ర ఇదంతా కూడా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. మనకి మనకి కొట్లాటలు పెట్టి వాళ్ళంతా కలిసిపోవాలని చూస్తున్నారు అని వైజయంతి చెప్పగానే వెంటనే సుధాకర్ వైజయంతి చెప్ప పగలగొడతాడు. మామయ్య గారు ఏం చేస్తున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటే, ఈ ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేస్తున్నానమ్మా, దీని పెంపకమే బాగుంటే వీడు ఇలా తయారవుతాడా, కొడుకు కోడలికి లేనిపోనివన్నీ నూరిపోసి ఈ పరిస్థితికి వరకు తీసుకురావటానికి కారణం ఇదే, నా రక్తమే నా కూతురికి శత్రువయిందన్న ఆలోచనే నా మనసుని ముక్కలు చేస్తోంది అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు.
రే యువరాజ్, ఒక్కసారి నా వైపు చూడు అని తలదించుకున్న యువరాజ్ తలని పైకెత్తి, అసలు నేను నీ కోసం ఎంత చేశాను, కానీ నువ్వు ఇదంతా చేశావని తెలుస్తూ ఉంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను, ఎందుకు ఇదంతా చేశావు అని మళ్ళీ కౌశికి బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకో మీకు ఇంకా అర్థం కాలేదా వదిన? ఈ జగదాత్రి కేదార్ ఈ ఇంట్లోకి రాకముందు మేము ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు మేము ఏమి కోల్పోయామో మీకు అర్థం కావటం లేదా? చెప్పాలంటా చెప్పాలి, ఏం చెప్పాలి అని నిషి అంటే, చేసిందంతా తప్పులన్నీ చేసేసి ప్రతిసారి జగదాత్రి కేదార్ మీదకి తోసేస్తూ ఉంటే నేను ఒప్పుకోను నిషి అని కౌశికి అంటుంది. ఒప్పుకోకపోతే ఏం చేస్తారు వదిన చెప్పండి అని నిషి అంటుంది. నిషి, తప్పు చేశావు, క్షమించమని వేడుకో, అంతేకాని ఇలా గొడవకి దారి తీయకు అని జగదాత్రి చెప్తుంటే, నువ్వు నోరు మూసుకోవే, నీకేం తెలీదు అని నిషి అంటుంది. చూడు చెప్పేది విను అని జగదాత్రి చెప్తూ ఉంటే నిషి ఏం చెప్పినా వినకుండా, చూడండి వదిన, మమ్మల్ని స్థాయికి తగ్గట్లుగా మీరు చూడటం లేదు, పైగా పని వాళ్ళని చూసినట్లు చూస్తున్నారు. ఈ జగదాత్రి కేదార్లు ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు, వాళ్ళని పంపించేసేయండి, అందుకే మేము ఇదంతా చేశాము అని నిషి చెప్తూ ఉంటుంది. అవును, ఇందుకే కదా మీరు ఇదంతా చేశారు, అయితే ఈ రోజే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, ఈ సమస్య సాల్వ్ అయిపోతుంది, ఈ ఇంట్లో ఉండాల్సిన స్థాయి మీ ఇద్దరికీ లేదు, మర్యాదగా మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని, మీకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదు అని వెళ్ళిపోండి అని యువరాజ్ నిషిని వెళ్ళిపోమని కౌశికి చెప్తూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.